జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. గురుపౌర్ణమి 21/7/24 లహరి బాబా సమాధి దర్శనం. సంవత్సరంలో ఈ గురుపౌర్ణమి రోజు మాత్రమే 4 గంటలు దర్శనం ఇవ్వగలిగిన లహరి బాబా గారి సమాధి. మానసికంగా మీరందరూ చూసి దర్శించి ఎన్నో ఎన్నో కోట్ల జన్మముల నుండి జనన మరణ చక్రములలో మరియు కర్మ వాసనల నుండి విముక్తి ముక్తిని పొందాలని మీ చంద్రశేఖర్ మహాదేవ్ విన్నపము. లహరి బాబా గారి సమాధి వద్ద ఉన్న ద్వారములు నేను గత 2 సంవత్సరముల నుండి అవి మూసి ఉండటం చూశాను. నేను ఆ ద్వారములకు 50 అడుగుల దూరంలోనే 2 సంవత్సరముల నుంచి జీవిస్తూ ఉన్నాను. నేను రోజుకి 3 నుంచి 7 సార్లు ఆ మహాద్వారమును దర్శిస్తాను. అయితే ఈరోజు ఆ మహాద్వారములు వైకుంఠంలో విష్ణుద్వారములు ఎలా వైకుంఠ ఏకాదశి రోజున తెరుచుకుంటాయో అలా తెరుచుకొని ఉన్నవి. అందులో ప్రవేశించిన తరువాత కుడి చేతి వైపు 3 మహాశివలింగముల దర్శనం. అలానే కొంచెం ముందుకు పోయిన తరువాత లహరి బాబా గారి పెద్ద ప్రతిమ మరియు ఎదురుగా వారి సమాధి. ఇక్కడ నేను 3 నిమిషములు ధ్యాన స్థితిని పొందాను. అనంతమైన ఆనందం, ఎన్నో ప్రశ్నలకు సమాధానం నాకు లభించింది. అటు పిమ్మట వారి పడక గది, వంటగది, ఎన్నో గొప్ప దర్శనాలు సూక్ష్మ రూపంలో నాకు దర్శనమిచ్చాయి. కాశీఖండంలో గౌరీ కేదారేశ్వర్ మందిరం హిమాలయాలకు ప్రతీకగా వర్ణించబడి ఉంది. అంటే కాశీలోనే హిమాలయాలు ఉన్నవి అని అర్థం. ఈరోజు లహరి బాబా గారి సమాధి వద్ద నాకు మహావీర్ బాబా, లహరి బాబా మరియు ఎంతో గొప్ప తపశ్శక్తివంతమున్నటువంటి మహా ఋషుల వలె నాకు దర్శనం ఇచ్చారు. అంటే నేను ఆ 3 నిమిషాల సమయంలో నేను హిమాలయాలలో ఉన్న అనుభూతిని నాకు కలిగింది. మరి వచ్చే ఈ గురు పౌర్ణమికి మీరందరూ కూడా ఈ దర్శనం చేసుకోవాలని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.